మదనపల్లి గ్రామస్తుడు, గతంలో కేంద్ర మంత్రివర్యులుగా పనిచేసి ఈ ప్రాంతంలో మారుమూల ప్రాంతాలకు ఇవాళ కొడిసెలకు రోడ్డు కావచ్చు, ములుగు నుంచి వాజేడు వరకు ఉన్నటువంటి రోడ్డు వైండింగ్ కావచ్చు, బ్రిడ్జి కావచ్చు, ఈ మారుమూల ప్రాంతాల్లో అనేక గ్రామాలకు ముత్తాపురం కావచ్చు, మొట్లగూడెం కావచ్చు, కాల్వపల్లి కావచ్చు, ఊరట్టం కావచ్చు, కొండాయి కావచ్చు, ఇవన్నింటికి వాస్తవానికి ఆయన మంత్రి గారుగా ఉండి అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఒక్కదాన్ని కూడా శిలాఫలకాలు అయితే వేసుకోలేకపోయినా ఇప్పుడు వచ్చిన వాళ్ళు మాత్రం శిలాఫలకాలు వేసుకొని మేమే తెచ్చినామని చెప్పుకుంటా ఉన్నారు. మరి ఆ వ్యక్తి ఈరోజు మన ముందుకు మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా వస్తున్న సందర్భంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మరి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి తేజరాజన్న గారికి, మరి ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో టికెట్ రాకున్నా ఇండిపెండెంట్ గా గెలిచి అధికార పార్టీ వాళ్ళు అనేక రకాలుగా గత ఐదు సంవత్సరాలుగా ఒత్తిళ్లు చేసి పార్టీలోకి రావాలని ఇబ్బందులు పెట్టినా మరి తన ఆధ్వర్యంలోనే ఇరవై మూడు జెడ్పీటీసీలకు కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తూ జెడ్పీ చైర్మన్ వరకు కూడా కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్లి ఇవాళ మొన్న కాంగ్రెస్ పార్టీ టికెట్ లో నిలబడ్డా కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ చేసినటువంటి నిరంకుశ విధానాల మూలంగా ఓడిపోయినప్పటికీ గెలిచినప్పటికీ మరి మనకి ఇవాళ అందుబాటులో ఉండేటువంటి ఏకైక నేతగా ఉన్నటువంటి మన మాధవరెడ్డి అన్న గారు మనకు ఇన్ఛార్జిగా రావడం మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అంటేనే నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర. ఈ నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో మన తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎంతో మంది జెండా కండువలు అంటే కండువ మీద కండువలు మోసిండ్రు కానీ సర్పంచులు కాలేకపోయారు, ఎమ్మెల్యేలు కాలేకపోయినటువంటి పరిస్థితి. ఇవాళ భరత్చంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేగా లేకున్నా పార్టీని గెలిపించడం కోసం అహర్నిశలు కృషి చేస్తూ మన మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులుగా విచ్చేసినటువంటి పెద్దలకు, అదే విధంగా మన సోదరుడు బలరామన్న గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, చింత పరమాత్మన్న గారికి, అదేవిధంగా తేజరాజు గారికి, కుమారన్నకు, లోకల్ సర్పంచ్ గారికి, రాజేంద్ర గారికి, లోకల్ ఎంపీపీ గారికి, మన ఎల్డీఎంఆర్సీ నుంచి మన నియోజకవర్గాన్ని పరిశీలిస్తున్నటువంటి సోదరులు అని అనిల్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పత్రికా సోదరులకు, మరి ముఖ్య కార్యకర్తల సమావేశం అనగానే ఒక రెండు మండలాలేమో వాస్తవానికి కొత్తగూడెం గంగారాన్ని పిలవలేదు, ఇప్పుడు వాళ్ళ మీటింగు నర్సంపేటతో కలిసి ఉంది. మరి అదేవిధంగా గోదావరి మీదనేమో మొత్తం పెద్ద ఎత్తున చేనుల పనులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకి ఈరోజు పెళ్లిళ్ళ అన్ని ఉన్న మరి ఒక పిలుపుతోటి పెద్ద ఎత్తున కరలి వచ్చినటువంటి తరలి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో కానీ, నేను నిలబడ్డప్పుడు కానీ శాయశక్తుల ఏకాభిప్రాయంతో కష్టపడ్డటువంటి ప్రతి ఊర్లో మరి సర్పంచ్లను గెలిపించుకున్నాం. మెజార్టీ ఇరవై రెండు వేల ఆరు వందల మెజార్టీని ఇచ్చి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ రుణపడి ఉంటూ పేరు పేరున మరొకసారి పాదాభివందనాలు తెలియజేస్తూ స్టేజ్ మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మండల జిల్లా నాయకులకు అందరికీ సమన్వయకర్తలకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకున్న, ఒక కుటుంబం, ఇదొక ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ పార్టీ. సముద్రం అంతా పెద్దగా ఉంటది, కొలతలు ఉండవు. కా కా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్నట్టుగా మన పార్టీ విస్తరించి ఉంది. దీంట్లో అనేక సమన్వయ లోపాలు ఉండొచ్చు, అవగాహన లేకపోవచ్చు, చిన్న చిన్న పొరపచ్చాలు రావచ్చు. కానీ అనేక పార్టీలలో ఉండేది అదే. కానీ అయినప్పటికీ కూడా వెనుక చూసుకుంటే చాలా మంది తాతలు ముత్తాతలు ఈ పార్టీలోనే ఉన్నారు, మేము కూడా ఇందులోనే ఉంటామని జెండాలు మోస్తున్నటువంటి వాళ్లకు నిజంగా ధన్యవాదాలు చెప్పాల్సిన టైం. ముఖ్యంగా ఈ రోజు జరుగుతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకుంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. మొన్న సర్పంచ్లు అయిపోయినాయి, ఎమ్మెల్యేలు అయిపోయినాయి, ఇంకా ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఉన్నాయి. అదే విధంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటే గ్రామం నుంచి ఢిల్లీ దాకా జరిగే ఎలక్షన్. ఇవాళ ఈ దేశంలో దశ దిశ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం కావచ్చు, పట్టడన్నం పెట్టింది కావచ్చు, కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు ఇందిరాగాంధీ గారి యొక్క మనమడు, రాజీవ్ గాంధీ గారి యొక్క కుమారుడు, సోనియమ్మ తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ యొక్క కుమారుడు మన జాతీయ పార్టీకి జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. ఆయనను మనం ప్రధానమంత్రి చేసుకోవాలని ఆశతోటి ఉన్నాం. ఇక్కడ ఎవరు మనకు అనుకూలంగా లేరనో, ఆయన నన్ను పిలవలేదనో, ఈయన నన్ను పట్టించుకోవట్లేదనో కాదు. కాంగ్రెస్ లో ఉండే ప్రతి కార్యకర్త ఇక్కడ ఎన్ని సమస్యలున్నా మనకు మనకు పడకున్నా మనం పార్టీలో ఉన్నాం కాబట్టి మన పార్టీ జాతీయ అధ్యక్షుడిని ప్రధానమంత్రిగా చేయాలంటే ఖచ్చితంగా బలరాం అన్న గారి చేయి గుర్తును మరి గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మనకు వేరే లీడర్లు ఇంకా లేరు. రాహుల్ గాంధీ గారి తర్వాత ఇంకెవరన్నా ఉన్నారా? రాహుల్ గాంధీ గారి తర్వాత ఇంకెవరు లేరు. గ్రామ కమిటీ అధ్యక్షుడు, అక్కడ జాతీయ కమిటీ అధ్యక్షుడు. ఈ కాంగ్రెస్ పార్టీకి మరి అనేక రకాలుగా సేవ చేస్తూ దేశాన్ని రక్షిస్తూ ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, దేశం కోసం ప్రాణాలు అర్పించారు. మరి ఇక్కడేమో కుటుంబాల పాలన నడుస్తుంది, వాళ్ళ కుటుంబాల కోసం పాలన జరుగుతుంది. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత ఇప్పటికీ ఇందిరమ్మ కుటుంబం నుంచి ఒక్కరు కూడా ప్రధానమంత్రి కాలేదు. ఇప్పుడే మనము ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ ఎన్నికలలో డైనామిక్ లీడర్ గా మరి దేశంలో ప్రజలందరి యొక్క మన్ననలు పొందుతున్నటువంటి వ్యక్తి మన రాహుల్ గాంధీ గారు. ఆయనను ప్రధానమంత్రిని చేయాలి. చేయాలంటే సీతక్క మీద కోపం ఉందా, రామిరెడ్డి మీద కోపం ఉందా, బలరామన్న మీద కోపం ఉందా, ఇంకొక గ్రామ కమిటీ నాయకుడి మీద కోపం ఉందా? ఇవి పనికి రావు. దయచేసి ఇవన్నీ వదిలిపెట్టాలి మనం. ఈ ఎన్నికలు అయిన తర్వాత ఎవరి తప్పులేమని ఉంటే మాట్లాడుకుందాం. కానీ ఈ మోకా పోతే మళ్ళీ మనకు ఐదు సంవత్సరాల దాకా చూడాల్సి వస్తుంది. మొన్ననే మరి జరిగినటువంటి ఎన్నికలలో అందరూ మన నియోజకవర్గంలో కష్టపడ్డారు. కానీ బయట ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ కూడా ఎంతో మందిని ఎన్నో రకాల బెదిరింపులు, ప్రలోభాలకు, ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భాలు అవన్నింటి కూడా తట్టుకొని ఈరోజు నా గెలుపు కోసం కృషి చేసి ఇప్పుడు కూడా మళ్ళీ కాబట్టి అందరం కాంగ్రెస్ జెండా కింద పనిచేసేటువంటి ప్రతి కార్యకర్త మరి రాహుల్ గాంధీ గారిని గెలిపించడం కోసం మన పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ గారి యొక్క చేతి గుర్తుకు ఓటేయించే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా చేతులెత్తి ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా. ఒక దిక్కు అధికార పార్టీ నేతలు రకరకాలుగా మన కార్యకర్తలకు, మన నాయకులకు ఫోన్ చేసి మీరు రండి, మీకు ఇది ఇస్తాం అది ఇస్తామని ఆశ పెడతా ఉన్నారు. అయ్యా, మీ దాంట్లో ఉద్యమం మొదలైనప్పుడు ఎంతమంది ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం కోసం పనిచేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది ఈ రోజున అడుగుతున్నా. గెలవంగానే తీసుకుపోవడానికి రెడీ అవుతున్నారు, గెలిచేదానికనేమో ఓడించడానికి తిరిగిర్రు, ఓడియాలి ఓడిపోయారు. ఇప్పుడు మనం గెలిచినాం, ఎవరెక్కడ గెలిచున్నారా, ఎక్కడ రెడీగా ఉన్నారా, కుండ వండి ఉంటే దాన్ని తినడానికి టీఆర్ఎస్ నాయకులు రెడీ అవుతున్నారు. ఇదే ఎక్కడి పద్ధతి అని మనం అడగాలి. ఇవాళ గెలిచేదానికనేమో ఓడిద్దాం ఓడిద్దాం అంది, గెలవంగానే రండి రండి, సర్పంచ్లకు ఫోన్లు, ఎంపీటీసీలకు ఫోన్లు, ముఖ్య నాయకులకు ఫోన్లు. అయ్యా, ప్రజలకు తెలుసు ఎవరి బలం ఏంటిదో, ఎవరి పరిస్థితులు ఏందో అన్నీ తెలుసు. మా నాయకులకు ఫోన్లు చేసి ప్రలోభాలు పెట్టి మీకు ఇది ఇస్తాం, మీకు గ్రంథాలయం ఇస్తాం, మీకు మార్కెట్ ఇస్తాం, మీకు మంత్రిని చేస్తాం, ఈ రకమైనటువంటి ప్రలోభాలు మానండి. మీకు కావాల్సినటువంటి సీట్లు మీకు వచ్చినాయి. అయినా కూడా వంద మందిని ఇప్పటితోటి వంద వందకు వంద మార్కులు వచ్చినాయి అనుకోండి రాష్ట్రంలో, కానీ దేశంతో మీకు అక్కర్లేదు. దేశంలో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోనే బాగుంటది. ఈ ప్రజలకు పట్టడన్నం దొరుకుతుందంటే ఇవాళ ఉపాధి హామీ చట్టం తెచ్చిర్రు, పోడు భూముల అటవీ హక్కుల చట్టం వచ్చింది, అనేక విద్యాలయాలు వచ్చినాయి, అనేక రకాలుగా ఈ అరవై ఏళ్లలో బాగు చేసినటువంటి పార్టీలు గతంలో. కానీ ఇప్పుడు మీలాగా మీ కుటుంబాల లాగా ఎవ్వరు దోచుకోలేదు, దాచుకోలేదు, ఇతరులు ఎవరు మాట్లాడద్దు, ఇతరులు ఎవరు ఉండొద్దు, ఇతర పార్టీ ఉండొద్దు అనే విధంగా వ్యవహరించడము ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మనం అందరం మరి మండలాల వారీగా ఒక సమన్వయ కమిటీ వేసుకుందాం. అవసరమైతే మూడు మండలాలకు ఒక సీనియర్ నాయకులతోటి డివిజన్, ఈ గోవిందపేట నుంచి వెంకటాపురం ములుగు ఒక డివిజన్, మరి అటొక డివిజన్, ఆ రెండు మండలాలు ఒక డివిజన్. మనకున్నది ఇంకొక పది రోజులే టైం. కాబట్టి ఎక్కడికక్కడ బూత్ కమిటీలు కూడా వేసుకొని బూత్ల వారీగా ర్యాలీలు తీద్దామా, ఇంటింటికి పోయి ఓటు అడగాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికలలో చాలా చోట్ల బూత్ ఏజెంట్లు సరిగ్గా లేకపోతే దొంగ ఓట్లు కూడా లాగేసుకున్నారు. అందుకనే ఏడు గంటలకు మనం బూత్లో కూర్చోవాలి, నాలుగు గంటల దాకా సీల్ అయి ఆ ఓట్లు ఎన్ని పడ్డాయో తెలిసేదాకా బయటికి రావద్దు నికాసైనటువంటి బూత్ ఏజెంట్ కార్యకర్తలు, నాయకులు. అప్పుడే మనము ప్రతి ఒక్క ఎవరైనా ఇష్టం ఉన్నట్టుగా వేద్దామని వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేసినా ఆపగలుగుతాం. దానికోసం మనం అందరం కృషి చేద్దాం. దయచేసి చాలా మంది వేదిక మీదకి పిలవకలేకపోవచ్చు, చాలా మంది కార్యకర్తలు కష్టపడతారు, గ్రామంలో పేరుంటది, ఊర్ను లీడ్ చేస్తారు, ఊర్లో కార్యకర్తల మధ్య పేరుంటది. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ఎక్కడున్నా స్టేజ్ మీద స్థానం లేదని మాత్రం బాధపడద్దు. మా గుండెలలో స్థానం ఉంటది, కంటికి రెప్పలా కాపాడుకుంటాం. అది అప్పుడు ఇప్పుడు ఏ అధికారం ఉన్నా లేకున్నా కార్యకర్తలు బట్టి ప్రజలను బట్టి ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ అధికారం ఉందని అటు, మళ్ళీ అధికారం లేదని ఇటు, మళ్ళీ అటు ఇటు కొట్టే వాళ్ళు ఎటు కాకుండా పోతారు. అట్లా టిఆర్ఎస్ పోయిన వాళ్ళు అడ్రస్ లేకుండా కూడా పోయినటువంటి సందర్భం ఉంది. దేశంలో ఖచ్చితంగా కాంగ్రెస్ గాలి వీస్తుంది. మరి నిన్న కాక మొన్న పక్క రాష్ట్రంలో కూడా మన రాష్ట్ర మూడు సార్లు అక్కడ ప్రభుత్వం రాలే, ఈసారి వెదర్ మారిపోయింది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ రావాలి, రాహుల్ గాంధీ గారు కావాలని కోరుకుంటా ఉన్నారు. అదే కాకుండా మరి ఈరోజు పోడు భూముల సమస్య, ఇప్పుడు మా కోటైతే పోడు భూముల పరిష్కారం అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే పోడు భూములకు ప్రాబ్లం లేకుండా ఉంది. ఇవాళ నిన్న కాక మొన్న సుప్రీంకోర్టులో ఒక తీర్పు వచ్చింది, అటవీ ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్ళందరినీ ఖాళీ చేయాలి, రిజర్వ్ ఫారెస్ట్. మన మనోళ్ళు అనుకోవచ్చు గొత్తికోయలను ఎలగొడతారు కావచ్చు అని, లేదా గిరిజనులను ఎలగొడతారు కావచ్చు అని. ఎక్కడైతే రిజర్వ్ ఫారెస్ట్ అని అనుకుంటున్నారో అక్కడంతా ఖాళీ చేయించాలని సుప్రీంకోర్టు నిర్ణయించింది. ఏది జూన్ ఇరవై ఏడో తారీఖు లోపు. దాని మీద మన ప్రభుత్వం నుంచి ఒక్క పిటిషన్ కూడా వేసి, ఇగో మేము ఇంతమంది వీళ్ళందరినీ గుర్తించినాం, వీళ్ళందరూ ఇక్కడ అప్లికేబులే, వీళ్ళు ఉండొచ్చు, లేదా వీళ్ళ దరఖాస్తులు వచ్చినాయి, అని కూడా ఒక్క పిటిషన్ కూడా కోర్టులు వేయలేదు. అయితే ఇవంతా పరిష్కారం కావాలంటే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మనకు పట్టాలు వచ్చినాయి. మళ్ళీ పట్టాలు కానీ గిరిజనేతర సోదరులు కూడా మరి అటవీ ఏమో కుల వృత్తులను ప్రోత్సహిస్తున్నా అంటున్నారు. కానీ వాళ్ళ వడ్ల వాళ్ళ పరిస్థితి చూస్తే కనీసం మరి మిషన్ కొనుక్కున్నారు లోన్ల మీద, కనీసం వృత్తి లేకుండా వృత్తిదారుల మీద దాడులు చేసి ఎక్కడికక్కడ సామాన్లు ఎత్తుకపోయారు, వాళ్ళ మిషన్లు కూడా ఎత్తుకపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ మీరు ఆలోచించండి. కాంగ్రెస్ ద్వారానే దేశానికి, రాష్ట్రానికి, మనకు, మన ప్రాంతాలకు రక్షణ. ఆ విషయాన్ని ఈ పది రోజులు కంకణం కట్టుకొని చెప్పాలి. ఇందాక కుమారన్న చెప్పిండు, ఆ మేడం మహబూబాబాద్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి లిక్కర్ బిక్కర్ అన్నిట్లలో ఇన్వాల్వ్ అయి ఉంది. ఇవాళ మరి వాటిని కాపాడుకోవడం కోసం, ఆ కేసు నుంచి పక్క పోవడం కోసం టీఆర్ఎస్ పోయిండ్రు, డబ్బులు ఎక్కువ ఉన్నాయని పాపం కుమార్ మన బలరామన్నే ఆమెకు అనేక రకాల పనులు కల్పించినటువంటి చరిత్ర ఆ రోజు. కానీ ఇవాళ వచ్చిర్రు ఇక్కడ అందరికీ వాడు, అందరి వాడు బలరామన్న, కొందరి వాడు కాదు, అందరికి సంబంధించిన వాడు. బోలా శంకరుడు దుర్మార్గమో దోపిడో కమిషన్లో కక్కుర్తి అయితే తెలియదు, అంతే తప్ప వాళ్ళలాగా కమిషన్ తీసుకొని పర్సెంటేజ్ల కోసమో లేకుంటే చిన్న పెద్ద అందరి దగ్గర దోచుకునేటువంటి చరిత్ర ఆయన దగ్గర లేదు. అట్లాంటి వాడైతే కేంద్ర మంత్రిగా చేసి వేల కోట్లు సంపాదించకూడదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన.
Subscribe us and press the bell icon for more interesting updates.